వ్యవసాయం కోసం మీకు డ్రోన్ కావాలా? అయితే రండి. Type certified drones and non type certified drones అనేవి రెండు ఉంటాయి. Both are not the same. వీటి డిఫరెన్స్ పేరులో మాత్రమే కాదు, మీ బిజినెస్, సేఫ్టీ అండ్ మీ ఫ్యూచర్ని కూడా డిసైడ్ చేస్తుంది. మీరు అనుకోవచ్చు, అన్ని డ్రోన్లు ఒకటే కదా, కానీ కాదు. Type Certified drones అంటే DGCA approval ఉన్న డ్రోన్స్. మీరు అనుకోవచ్చు, DGCA అంటే Directorate General of Civil Aviation. ఇది ఏరోప్లేన్స్ కి, డ్రోన్స్ కి, వీటన్నిటికీ గవర్న్ చేసే ఒక government body. DGCA certified drones అంటే గవర్నమెంట్ వాళ్ళ safety, quality and performance test pass అయిన డ్రోన్స్. Type Certified drones అంటే DGCA approval ఉండి, గవర్నమెంట్ సబ్సిడీకి ఎలిజిబుల్ అవుతూ, బ్యాంక్ లోన్స్ కూడా ఎలిజిబుల్ అవుతూ, క్యాష్లెస్ ఇన్సూరెన్స్ లభిస్తూ, UIN ప్లేట్తో లీగల్గా ఫ్లై చేయొచ్చు. UIN plate అంటే డ్రోన్ యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్. అంటే బైక్కి, కార్కి నెంబర్ ప్లేట్ ఎలాగో అలాగా. అలాగే మీరు డ్రోన్ పైలట్ లైసెన్స్ కూడా మీకు లభిస్తుంది. అదే నాన్ టైప్ సర్టిఫైడ్ డ్రోన్స్ అయితే UIN ఉండదు, సబ్సిడీ ఉండదు, డ్రోన్ క్రాష్ అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వదు, నో సపోర్ట్. ఈ డ్రోన్ డ్యామేజ్ అయినందువల్ల మీరు అది ఇల్లీగల్ కాబట్టి దాని గురించి ఎక్కడా కూడా బయట చెప్పుకోలేరు. మన థానోస్ కంపెనీ యొక్క సైనా H10i DGCA type certified, tested and approved. వేల రైతుల నమ్మకం, లక్షల ఎకరాల స్ప్రే చేసింది. నమ్మకం కావాలంటే సర్టిఫికేషన్ కంపల్సరీ.